హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సూకుల్ జుమాకి వెళ్తున్నాము. అంటే కువైట్లో దీన్ని fridaymarket అని అంటూ ఉంటారు. నేనైతే దీన్ని శుక్రవారం సంత అని పిలుస్తూ ఉంటాను. ఈ fridaymarket శుక్రవారమే కాదు, శనివారం కూడా ఉంటుంది. ప్రతి వారం కూడా ఇక్కడ జనాలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఒక కువైటీ వాళ్ళే కాదు, బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు. చాలా సంవత్సరాల క్రితం ఈ fridaymarket అనేది మరో చోట ఉండేది. అక్కడ మొత్తం ఓపెన్ ప్లేస్లో ఉండేది. ఇప్పుడైతే నేను 7వ నెంబర్ గేట్ నుంచి లోపలికి వెళ్తున్నాను. ఇక చూసుకుంటూ వెళ్ళామంటే తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి బయటకు వస్తామో తెలీదు. ఇక్కడ ఈ ఫ్రైడే మార్కెట్లో ఏమేమి ఉంటాయో ఈరోజు చూపిస్తాను చూడండి. అయితే మొత్తం మార్కెట్ అంతా చూపించలేను. ఈ 7వ నెంబర్ గేట్లో నుంచి రాగానే ఇక్కడ అన్నీ కూడా second hand వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ దొరికేవన్నీ కూడా వేరే వాళ్ళు వాడిన వస్తువులే దొరుకుతూ ఉంటాయి. నేను ఇక్కడికి చాలాసార్లు వచ్చాను, కానీ అయితే ఇటువైపుకి రాలేదు. ఈరోజు ఇక్కడ ఇంతమంది second hand వస్తువులు కొనడం చూసి నిజంగా నేను షాక్ అయిపోయాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెప్పులైతే చాలా పాతవైపోయాయి. ఇవి ఎవరో వాడి వదిలేసినవి ఇక్కడ మళ్ళీ అమ్ముతూ ఉన్నారు. ఇవి మునుపటి రేట్ అయితే ఒక 5 KD 6 KD ఉంటాయంట. ఇప్పుడైతే 2 KDకి అమ్ముతున్నారు. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి. వీళ్ళందరూ అమ్మేవి కూడా మొత్తం అన్నీ ఒకరు వాడేసినవే. ఇక్కడ కనిపిస్తున్న ఈ బట్టలు కానీ బ్యాగులు కానీ మొత్తం కూడా అన్నీ సెకండ్ హ్యాండేనంట. ఈ fridaymarket అనేది చాలా పెద్దది. ఏ బ్లాక్లోకి వెళ్ళాలో తెలుసుకోవడం చాలా కష్టము. ఒక్క బట్టలే కాదండి, ఇక్కడ second hand వస్తువులు అన్నీ దొరుకుతాయి. అయితే ఈ మార్కెట్ అనేది చాలా పెద్దది కాబట్టి ఇప్పుడు ఈరోజు వీడియోలో నేను అన్నీ చూపించలేను. ఇక్కడ కనిపిస్తున్న ఈ సోఫాలు కూడా అన్నీ పాతవే. అయితే వీటిని శుభ్రంగా కడిగి కవర్ చేసి అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి బయట తిరిగి తిరిగి పాపం మా పాప బాగా అలసిపోయింది. ఈ డైనింగ్ టేబుల్ని కూడా చూడండి, వీళ్ళు చాలా చక్కగా ఎంత బాగా కవర్ చేసి అమ్ముతున్నారో. ఈ మార్కెట్లో అయితే మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారు, కానీ చాలా తక్కువ. ఎక్కువగా ఇక్కడ బంగ్లాదేశ్ వాళ్ళే ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఇవి కూడా సెకండ్ హ్యాండే. ఇవి చాలామంది దగ్గర నుంచి కొని తీసుకొచ్చి వీళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చాలామంది కువైటీ వాళ్ళు కూడా వాళ్ళకి అవసరం లేనివి ఇక్కడ తీసుకొచ్చి అమ్మేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మనము కొన్న వస్తువులన్నీ వీళ్ళు అలాంటి బండిలో తీసుకొచ్చి మనకు కారులో పెట్టిస్తూ ఉంటారు. ఇటువైపు అయితే అన్ని బొమ్మలే కనిపిస్తున్నాయి. ఇక్కడ పాతవే కాదు, కొత్తవి కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొంచెమే కాదు, fridaymarket అనేది చాలా పెద్దది. నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. ఈ రోజైతే నేను ఇక్కడికి బెడ్ కవర్స్ కొనడానికి వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ సామాన్లన్నీ కూడా పాతవేను. ఇవి చూడ్డానికి చిత్రంగా ఉన్నా కూడా చూడ్డానికి అయితే చాలా పాతవిగానే కనిపిస్తున్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకునే ఊయలు కూడా ఉంది. దీని కాస్ట్ ఎంత అని అడిగాను, 100 KD చెప్పాడు. వీటి కూడా అన్నిటికీ పెయింట్ వేసి చాలా కొత్తవిగా కనిపిస్తున్నట్టు తయారు చేసి అమ్ముతున్నారు. ఇటువైపు అయితే అన్నీ కూడా జిమ్కి సంబంధించినవే కనిపిస్తూ ఉన్నాయి. మా పాపకైతే ఈ పిల్లో అనేది ఇండియాలో జాతర నుంచి తీసుకొచ్చాము. దాన్నైతే అస్సలు వదలడం లేదు. అది తనకి ఎంతగా నచ్చిందంటే దాన్ని బయట కూడా తీసుకొచ్చి తిరిగేస్తోంది.
ఎట్టకేలకి అన్నీ తిరిగి తిరిగి చివరికి ఎక్కడైతే కొత్తవి అమ్ముతూ ఉంటారో అక్కడికి వచ్చేసాను. ఈ ఫ్రైడే మార్కెట్లో ఇటువైపు అన్నీ కొత్తవి అమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ చుట్టూ చాలా గేట్స్ ఉంటాయి. ఏ గేట్ వైపు నుంచి వచ్చినా ఇటువైపుకి రావచ్చు. అయితే కొంచెం కష్టపడి చాలా దూరం నడవాలి. ఈ కువైట్లో చలికాలం అయితే చలి చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అంతగా బయటికి రాలేము. ఎండాకాలం కూడా ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పుడు కూడా బయటికి తిరగాలంటే కష్టంగానే ఉంటుంది. ఇటువైపు అయితే అన్నీ మనకు ఇంట్లో వేసుకునే కార్పెట్సే ఉంటాయి. అయితే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంటుంది. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్లు కట్ చేసి ఇస్తూ ఉంటారు. క్వాలిటీని బట్టి ఇక్కడ రేట్ ఉంటుంది. ఇటువైపు అయితే మొత్తం అన్ని బెడ్స్ ఉంటాయి కాబట్టి బెడ్ కవర్స్ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే ఈ విధంగా బెడ్ కవర్స్ అమ్ముతూ ఉంటారు. బెడ్ కవర్సే కాదు, ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా దొరుకుతుంది. కువైట్లో అయితే శుక్రవారము శనివారం ఇక్కడ గవర్నమెంట్ హాలిడే ఇస్తుంది. అందువల్ల ఆ 2 రోజులు ఇక్కడ సూకుల్ జుమ్మా అనేది ఉంటుంది కాబట్టి కువైట్ వాళ్ళు ఇక్కడికి చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళే కాదండి, మనలాంటి వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ కలర్ బ్లాంకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కువైట్లో ఇలాంటి బ్లాంకెట్స్ అంటే చాలా ఫేమస్. మన ఇండియా వాళ్ళైతే ఎక్కువగా ఇలాంటి బ్లాంకెట్స్ని ఇండియాకి తీసుకెళ్తూ ఉంటారు. కువైట్ నుంచి వెళ్ళిన వాళ్ళ ఇళ్లలో ప్రతి ఒక్కరి ఇళ్లలో ఇలాంటి దుప్పట్లు ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నాను. Please subscribe my channel and thanks for watching my video.